హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఇవాళ డేట్ వచ్చేసి నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ గురువారం. కొత్త ఎరువల్స్ కనబడ్డానండి, చాలా చోట్ల కనబడ్డాయి. కాకపోతే చిన్న చిన్న లాట్లే వచ్చినాయి. ఒక వెయ్యి నుంచి పదిహేను వందల బస్తాలు ఉంటాయి. కొత్తలో ముందుగా తేజ గురించి మాట్లాడుకుంటే పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా మీడియం బెస్ట్ బెస్ట్లు జరిగినాయండి. పదమూడు వేల నుంచి జరుగుతున్నాయి medium best, best, deluxe. D బెస్ట్లే పదిహేను వేల దాకా పడ్డాయి. డీలక్స్ పదిహేను వేల ఎనిమిది వందలు, పదహారు వేలు టాప్ చూశానండి. అంటే సూపర్లు ఏం రావట్లేదండి, అవి కూడా గద్వాల ఏరియా అయ్యి అంత సూపర్లు ఏం రావట్లా. డీలక్స్ అనుకోండి పదహారు వేలు కొత్త. దాని తర్వాత సీడ్ రకాలు వచ్చినాయండి. Three four one, one zero eight one, Armoor చూశాను, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూశాను, వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి చూశాను. ఏదైనా కానీ కర్నూలు డీడీలు అయితే మచ్చకాయలు తగిలితే ఎనిమిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా చూశానండి. తర్వాత త్రీ ఫోర్ వన్ అయితే పదివేల నుంచి పదమూడు వేలు దాకా చూశాను, డీలక్స్ బాగుంటాయి. దాని తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదివేల నుంచి పన్నెండు వేలు దాకా పడ్డాయి. సువర్ణ బ్యాడిగి కూడా పదకొండు వేలు దాకా చూశాను. ఆర్మూర్ అండి, ఒకళ్ళు పన్నెండు వేలు వేస్తే ఒకళ్ళు డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు వేశారు. నేను చెప్పింది మంచి క్వాలిటీలు చెప్పాను. మీడియాలు, మెతకలు, మచ్చకాయలు ఏమైనా ఉంటే ఎనిమిది వేల నుంచి పదివేల లోపు జరుగుతుంటాయండి. ఏ అయినా కానీ ఎనిమిది వేల నుంచి పదివేల లోపు జరుగుతున్నాయి. మచ్చకాయలు కానీ అయ్యైనా తగులుతుంటాయి, సైజ్ తక్కువ రకాలు కానీ. చల్లదనాలు తెచ్చుకోబాకండి, ఎందుకంటే కొత్తవి అందరూ కొనట్లేదు, ఏదో నలుగురు ఐదుగురు కొంటున్నారు. చల్లదనాలు కొనేవాళ్ళు లేరు. ఇక్కడ రాసులు పోయడానికి కూడా ఎండ అంతగా లేదు, ఇక్కడ మూసుకొని ఉంది. అందుకని ఆడదలే తెచ్చుకోండి. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు తేతాలు వచ్చేసి అండి మీకు తొమ్మిది వేల నుంచి కలగలుపులాగా ఉంటాయండి, ఎరుపులాగే ఉంటాయి, పదకొండు వేలు దాకా పోతాయి. ఇంకా ఎరుపే కలగలుపులు ఎరుపు కింద పోతాయి, పదకొండు వేలు దాకా పోతున్నాయి తొమ్మిది వేల నుంచి. సీడ్ తాలు వచ్చేసి ఐదు వేల నుంచి రంగులు డీలక్స్ తాలు ఉంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు చూశానండి. నేను చూసింది అంతే, ఆరు వేల ఐదు వందలు. కలగలుపులు ప్యూర్ కలగలుపులు ఉంటే ఏడు వేలు చూశాను సీడ్ తాలు. ఈ రేట్లు జరిగింది కొత్త. ఇక ఏసీ మార్కెట్ రిపోర్ట్ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ రోజు మార్కెట్ ఆ రోజే చూసి చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. అన్ని రకాలు చెప్తాను. మార్కెట్ స్లోగానే ఉందండి. బస్తాలు పెడుతున్నారండి, లక్ష కుడియడం లక్ష లక్ష పైనే అనుకో, లక్ష యావరేజ్గా నేను చెబుతున్నా మీకు. ముందుగా కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ పెద్దగా సేల్ అవ్వట్లేదండి. ఈ సంవత్సరం దొరుకుతున్నాయి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు నుంచి డీడీలు, పదివేలు దాకా మీడియాలు. మీడియం బెస్ట్లు పదకొండు వేలే చూశాను. బెస్ట్లు అయితే పన్నెండు వేలు, పదమూడు వేలు చూశాను. సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు వేస్తానంటున్నారు, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే కర్నూలు డీడీ. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేలు నుంచి పదకొండు వేలు మధ్యలో జరిగిందండి. Deluxe original two seventy three అయితే పన్నెండు వేలు అడిగారు, అంతేనండి మార్కెట్. ఇంకా one zero eight one Suvarna Byadgi ఏం కనపడలేదండి. ఏసీ ఉన్నా కూడా పెద్ద సేల్ అవ్వట్లేదు, చూడలేదు నేను, నేనైతే చూడలేదు ఈరోజు one zero eight one Suvarna Byadgi A C.
ఇక త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ ఎనిమిది వేలు నుంచి పదివేలు దాకా జరిగినాయి. రంగులు బాగుంటాయి, సైజులు ఉంటాయి. ఇంతకుముందు పన్నెండు వేలు పడ్డే రకాలు ఇవాళ ఎనిమిది వేలు నుంచి పదివేలు పడుతుంది. ఇంతకుముందు ఒక వారం పది రోజుల క్రితం ఏదైతే పన్నెండు వేలు పడ్డాయో ఆ రకాలు ఇవాళ పదివేలు లోపు జరుగుతాయి. ఈ సంవత్సరాన్ని మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలేనండి market. Three four one best పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు చూశానండి. సూపర్ డీలక్స్ కాదు, డీలక్సే బాగుంది, పదిహేను వేలే టాప్. నేను చూసినంత వరకు పదిహేను వేలే టాప్. దాని తర్వాత double five three one sorry number five అండి. నంబర్ ఫైవ్లు మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ నేను చూసింది బాగుంది పద్నాలుగు వేలు. సూపర్ ఏం కాదు, సైజ్ తక్కువైనా బెస్ట్ కమ్ డీలక్సే పద్నాలుగు వేలు, ముడతలేదు, బాగుంది క్వాలిటీ. పద్నాలుగు వేలు చూశాను. ఇంకా ఏదైనా ఉంటే పదిహేను వేలు వేస్తారేమో, బాగుంటుంది డీలక్స్ అయితే. ఇంకా అంతమించి అవ్వట్లేదండి నెంబర్ ఫైవ్ కూడా పదిహేను వేలు అనుకోండి నాకు తెలిసి, డీలక్స్ ఉంటే సూపర్ ఉంటే. ఇక double five three one Syngenta Byadgi విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు లాస్ట్ ఇయర్ రంగును బట్టి. ఇక ఈ సంవత్సరాన్ని తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా మీడియం బెస్ట్లు పడ్డాయండి. బెస్ట్లు పన్నెండు వేలు చూశాను, డీలక్స్ నాకేం కనపడలే. Double five three one Syngenta Byadgi అంత క్వాలిటీ లేవులేండి, చూడలేదు. పన్నెండు వేల ఐదు వందలు ఉంటే వేస్తారేమో deluxe. Three double five Byadgi కూడా ఇదే రేట్లు జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల లోపు జరిగినాయి. ఎనిమిది వేలు కష్టమేనండి, ఆరుమూరు మన ఏడు వేలే వేస్తున్నారు, ఆరు వేలు నుంచి ఏడు వేలు వేస్తున్నారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదివేల ఐదు వందలు పదకొండు వేలు జరిగినాయి. తొడియాలు తీయడానికి పనికొస్తాయి అవి కూడా. బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు super deluxe three double five brand. Armoor విషయానికి వస్తే ఆర్మూరు పర్లేదండి, కొంటున్నారు. పిక్కలు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. పిక్కలు కానీ మీడియాలు కానీ రంగులు ఉంటే పది తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు, సూపర్ డీలక్స్లు పన్నెండు వేల ఐదు వందలు వేసేవాళ్ళు ఎవరు లేరండి. పన్నెండు వేల పన్నెండు వేల మూడు వందలు చూశాను సూపర్ డీలక్స్, అది కూడా ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఎక్కువ పన్నెండు వేలు అండి market. Romi two six medium best చూశానండి, మీడియం బెస్ట్ బెస్ట్ చూశాను. పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా బెస్ట్ చూశానండి రోమి టూ సిక్స్. నేను చూసింది అంతేనండి. బెస్ట్ బాగుంది, పదమూ పదిహేను వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు బెస్ట్లు బాగానే ఉన్నాయండి. నేను చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. రోమి టూ సిక్స్ అయిపోయింది. తర్వాత షార్క్ వన్లు అండి, పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదివేలు పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను. పదిహేను వేలు అవ్వట్లేదండి. షార్క్ వన్ కూడా పదిహేను వేలు అవ్వట్ల.
ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు రంగులు బాగుంటాయి పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పన్నెండు వేలేనండి. ఇక బెస్ట్ కమ్ డీలక్స్ పన్నెండు వేలు, two seven five, two seven nine, Suraj నైన్టీన్లు ఇవన్నీ తొమ్మిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో ఎక్కువ అడుగు జరిగినాయండి. ఇంకా ఏదైనా కౌంటర్ సేల్కి పనికొస్తే పదకొండు వేల ఐదు వందలు మ్యాక్సిమం, ఇక అంతమించి పోవట్లేదండి అవి. క్లాసిక్ కూడా పదకొండు వేల ఐదు వందలే డీలక్స్ అనుకోండి, పన్నెండు వేలు లేదులేండి మార్కెట్లో, ఎక్కడ చూడలేదు పన్నెండు వేలు, పదకొండు వేల ఐదు వందలే డీలక్స్ ఇక తొమ్మిది వేల నుంచి. ఇక బుల్లెట్లు లేవు, ఒకవేళ ఉన్న బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు అడుగుతున్నారు బుల్లెట్లు కూడా. మీడియం బెస్ట్ అయితే పదివేలు అడిగారు. టూ జీరో ఫోర్ త్రీలు వచ్చేసి మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు రంగులు బాగుంటాయి, సైజులు ఉంటాయి. మీడియం బెస్ట్లు బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలేనండి. డీలక్స్ పన్నెండు వేలు వేశారు కానీ సూపర్ డీలక్స్ కనబడలేదండి, నేను చూడలే అంత క్వాలిటీ. టూ జీరో ఫోర్ పన్నెండు వేలు డీలక్స్ బాగానే ఉన్నాయి, కాకపోతే ఒరిజినల్ టూ సెవెంటీ త్రీలు కాదు, ఒరిజినల్ ఎవరు పెట్టట్లేదు, రేట్ తక్కువ అని. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి వాళ్ళ మార్కెట్లో, ఎక్కడ కనపడలే. ఇంకా బంగారం విషయానికి వస్తే మీడియాలు తొమ్మిది వేలు నుంచి మీడియం బెస్ట్లు పదకొండు పదివేల ఐదు వందలు, బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశానండి. సైజు ఉన్నాయి పదమూడు వేలే చూశాను బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు కూడా కనపడలే మరి అంత quality. Three thirty four market స్లోగానే ఉంది, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు వేలు అడిగారండి ఇవాళ మార్కెట్ స్లోగా ఉంది. బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు బెస్ట్ ప్లస్ అయితే బెస్టేనండి, బెస్ట్ ప్లస్ ఏం కాదు బెస్టే. బెస్ట్ ప్లస్ అయితే పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు అండి three thirty four. Super ten అయితే పదమూడు వేలు నుంచి బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు. సూపర్ డీలక్స్ ఒక కొట్లో పదిహేను వేల ఐదు వందలు అయిందంటండి, మచ్చ అయిద్దో లేదో కన్ కన్ఫామ్గా కాదు, పదిహేను వేల ఐదు వందలు వేసారండి super deluxe super ten. Video తీయలేకపోయాను. ఇంకా తేజ విషయానికి వస్తే తేజ మార్కెట్ సేల్ ఉందండి, రేట్లు అయ్యే. పిక్కలు మీడియాలు తొమ్మిది వేలు పదివేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అండి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. పద్నాలుగు వేల ఐదు వందలు నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి, బాగా రంగులు ఉంటాయి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బాగా జరుగుతున్నాయి. డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్. ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయండి, ఎక్కడన్నా సుపీరియర్ క్వాలిటీలు పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేలు పడ్డాయి తేజ, ఇది వాస్తవం అండి. ఇంకా తేతాల విషయానికి వస్తే ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు ఎక్కువ అడుగుతున్నారు. సీడ్తాలు కూడా ఐదు వేల నుంచి ఆరు వేలు ఎక్కువ పడ్డాయి, కలగలుపులు కూడా ఏం లేదు. ఐదు వేల నుంచి ఆరు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు అడుగుతున్నారు సీడ్తాలు. ఆరుమూరు తాలు కూడా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలకు వచ్చింది, తగ్గింది బాగా, బాగా తగ్గింది. థర్టీ ఫోర్ తాలు కూడా ఐదు వేలు, ఐదు వేల ఐదు వేల ఐదు వందలలోనే రన్నింగ్ అవుతుంది. మార్కెట్ చివరి దాకా చూసి ఏ రోజు మార్కెట్ ఆ రోజు అండి, రేపు ఎట్టుండిద్దో మనకు తెలియదు. రేపు మార్కెట్తో కలుస్తాను, చివరి దాకా చూసి లైక్ చేయండి. బాయ్.